Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బ్లౌజ్ కటింగ్ చేసి చూపిస్తున్నాను. టేప్ లేకుండా నార్మల్‌గా ఆది బ్లౌజ్‌తో మనమైతే బ్లౌజ్ కట్ చేసుకుందాము. చాలా సింపుల్‌గా అండి. టేపుతో పావు గంట పడితే ఆది బ్లౌజ్‌తో 5 నిమిషాలు పడుతుందండి బ్లౌజ్ కటింగ్ అనేది. చాలా సింపుల్ వేలో మనం కట్ చేసుకుందాము. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. జాయింట్స్ అదే పన్నాలు అనేది అవతల వైపున ఉండాలన్నమాట. చూసారు కదా, నేను నడుం లూజు ఖర్చులు బయటకు పెట్టేలా గీసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక అంగుళం గ్యాప్ ఉంచాను చూసారా, అది డాట్స్ కోసం అనమాట. ఓకేనా? తిరిగేసాం కాబట్టి ఇంకా ఫైనల్గా ఖర్చు మొత్తం అందులోకే వచ్చేస్తుంది. మనం ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన పని లేదు, ఖర్చులు రెడీగా ఉన్నాయి కాబట్టి. ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకుంటే డాట్స్ కోసం సరిపోతుంది. షోల్డర్ దగ్గర ఆల్రెడీ ఎంతవరకు బ్లౌజ్ ఉందో స్లోగా చక్కగా రెండు చేతుల సహాయంతో సాగదీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఉన్నదానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే గీసుకున్నాను షోల్డర్ జాయింట్ ఖర్చు కోసం. తర్వాత షోల్డర్ జాయింట్ దగ్గర ఒక లైన్ గీసుకొని మళ్ళీ ఖర్చు కోసం ఒక అర ఇంచి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇట్లా నెక్ టాకా, అలాగే షోల్డర్ టాకా, అలా చంక దగ్గర ఫ్రంట్ నెక్ దగ్గర మనం 4 డాట్స్ పెట్టుకొని, డ్రాయింగ్ గీసుకొని బ్లౌజ్ పక్కన పెట్టేసుకోవడమే. చూసారు కదా చంక భాగం అనేది ఎలా గీసుకున్నామో. ఇప్పుడు నెక్ అనేది గీసుకుంటున్నాము. ఫస్ట్ మనకి ఎంతవరకు నెక్ కావాలనేది ఒక స్క్వేర్ బాక్స్ లాగా గీసేసుకోవాలి. దాన్ని బట్టి మనం అందులో ఏ మోడల్ పెట్టాలనుకుంటున్నామో దాన్ని అడ్జస్ట్ చేసుకొని మనం ఇట్లా నేను చూసారు కదా టేప్ సహాయం కానీ ఏమీ లేకుండా మనకు కావాల్సిన నెక్ డిజైన్ అనేది ఎలా కట్ చేశానో అట్లా గీసుకున్నాను. మనకి ఒకసారి గీసుకున్న తర్వాత ఓకే అనిపిస్తే కట్ చేసుకోవడమే, లేదు ఏదన్నా ప్రాబ్లంగా అనిపిస్తే కొంచెం జరుపుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, బ్యాక్ నెక్ అనేది ఎంత సింపుల్గా డ్రా వేసుకున్నామో అలాగే కటింగ్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కడ కూడా టేప్ యూజ్ చేయలేదు. నెక్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మీకు మంచి మంచి కటింగ్స్ అయితే పెడతాను. ఇట్లా టేపు అంటే టేప్ వాడడం వల్ల చాలా ఎక్కువ టైం అవుతుందని నా ఒపీనియన్. బట్ కానీ బొటిక్ స్టైల్ కానీ మిగతా ఎవరైనా సరే కూడా మ్యాక్సిమం టేపే యూజ్ చేస్తారండి. మనం ఇళ్లలో కుట్టే వాళ్ళకి త్వర త్వరగా పని అయిపోవాలంటే మనం ఇలా బ్లౌజ్తో బండ గుర్తులు పెట్టుకొని చక్కగా కట్ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నేను మాత్రం ఆది బ్లౌజ్తో చూపిస్తున్నాను. ఒకవేళ ఈ మెథడ్ ఎవరికైనా నచ్చినట్లే ఉంటే, ఈ టైప్ ఎవరికైనా నచ్చితే మీరు ఇట్లా ఫాలో అవ్వచ్చు. హ్యాండ్స్ దగ్గర ఒక అంగుళం ఎగస్ట్రా ఉంచుకున్నాను పట్టీ కోసం. అలాగే చంక అదే హ్యాండ్ జాయింట్ దగ్గర గీసుకున్న తర్వాత నేను హాఫ్ హ్యాండ్స్లోనే చిన్న పఫ్ హ్యాండ్స్ అయితే తీస్తున్నానండి. అందుకే 1 ఇంచ్ పైకి పెట్టుకొని బుట్టకి పెట్టుకున్నాను అనమాట. ఓకేనా? లేదనుకుంటే కింద ఉన్న 1 ఇంచ్ డౌన్లో ఉన్న గీతకే మనకి హ్యాండ్ అనేది వచ్చేస్తుంది. అదిగోండి లైట్గా 2 కుచ్చులు పెట్టుకొని హాఫ్ హ్యాండ్స్కి కుచ్చు అనమాట. ఓకేనా?
ఇంక ఇట్లా హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకుంటున్నాను. ఇది 80 పాయింట్స్ పీసేనండి, అందుకే కొంచెం సరిపోదు, అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలి లైనింగ్ అనేది. కానీ అతుకులేం పడలేదు, బాగానే వచ్చింది. నాకు మొన్నటి నుంచి జాయింట్లు వేయాలంటేనే భయం వేస్తుందండి. ఒక వీడియోలో మీకు మెన్షన్ చేశాను కదా, చిన్న జాయింట్ పడడం వల్ల బ్లౌజే చింపేసింది అని. అప్పటి నుంచి బ్లౌజుకి అతుకులు ఫ్రంట్ పార్ట్ వచ్చినా కూడా నాకు టెన్షన్గానే ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఆవిడ మైండ్ సెట్టే అంతేనంటండి. నేనేమైనా తప్పు చేశానేమో, నాకు నేను కుట్టిన విధానం వల్ల అలా చేసేసిందేమో అని ఒక 2-3 రోజులు బాధపడ్డాను. బట్ కానీ కాదండి, ఆవిడ మెంటాలిటీ అంతేనంట. వాళ్ళ కోడలు గారు ఈవిడ చీర మీద కొంచెం పక్కన చీర ఆరేస్తే చీర అతుక్కుందని చెప్పేసి ఆవిడ నా చీర మీద నీ చీర ఎందుకు వేసావు అని నా చీర చింపేస్తానని చెప్పి ఆవిడ చీర ఆవిడే చింపేసుకుందంటండి. ఆ మైండ్ సెట్ అయితే ఆవిడకు ఉన్నది. అప్పుడు నేను కొంచెం ఓకే, నా ప్రాబ్లం కాదు, ఆవిడ మైండ్ ప్రాబ్లంలే అని చెప్పి నేను కొంచెం మనసు సర్దుకుందనమాట. సరే, ఇంక మనం బ్లౌజ్ మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఇట్లా ఫ్రంట్ పార్ట్ వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే ఇంత 1 ఇంచ్ గ్యాప్ పెట్టినట్టు అనిపించిందండి. కానీ నేను గీసేటప్పుడు 1 ఇంచ్ పెట్టలేదు, హాఫ్ ఇంచ్ పాదం ఖర్చు వదులుకొని ఆది బ్లౌజ్ మీద చిన్నగా అయితే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాను. ఇట్లా షేప్ పొడవు అనేది మనం ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఎంత పొడవు వచ్చిందో, ఎక్కువగా లాక్కూడదు, అలాగే టైట్గాను పెట్టకూడదు, లూజ్ లూజ్గా అట్లా అడ్జస్ట్ అయ్యేలాగా చూసుకోవాలి. అలా మనం పెట్టుకుని షేప్ పొడవు అనేది గీసుకుంటే సేమ్ మనకి ఆది బ్లౌజ్ ఎంత ఉందో వచ్చేస్తుంది అనమాట. నెక్ అనేది ఒకవేళ డీప్ పెట్టమన్నారంటే కొంచెం దింపుకోవడమే, లేదు పైకి పెట్టమంటే కొంచెం ఒక అర ఇంచు పైకి గీసుకోవడమే, అది పెద్ద విశేషం ఏం కాదండి. ఇట్లా ఫ్రంట్ పార్ట్కి 2 డాట్లు ఉన్నాయి చూసారా, 2 డ్రా గీసాను. ఒకటేమో సేమ్ షేప్ పార్ట్ ఎంతవరకు వచ్చింది, మనం ఒక ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఒక అంగుళం పెట్టుకోవాలి. ఎందుకంటే సెంటర్ డాట్ వేస్తాము, అలాగే జాయింట్ కూడా వేస్తాం కాబట్టి మనకి ఒక అంగుళం ఎక్స్ట్రా ఉంటే ఆది బ్లౌజ్ మీద మనకి సరిపోతుంది. ఇంకా అదనమాట. ఇంక ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మనం లైనింగ్ అయితే ఇది లైనింగ్ పీస్ కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం కట్ చేసుకుందాము. కట్ చేసుకునే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తున్నానండి. నేను ఆ వీడియో పెట్టాను కదా, పెట్టిన తర్వాత నేను ఈ కటింగ్ చేస్తున్నప్పుడు నాకు ఒక సిస్టర్ ఫోన్ చేశారు వైజాగ్ నుంచి. ఫోన్ చేసి, నేనండి వైజాగ్ నుంచి మీ వీడియో చూశాను, ఒక మా అమ్మగారు ఇలా అన్నారంట, మీరేం బాధపడకండి, నాకు అలాంటి కేసు ఒకటి వచ్చింది, తెలియక తీసుకున్నాను, చాలా సార్లు ఒక 7, 8 సార్లు వచ్చి బ్లౌజ్‌ని రిపేర్ చేస్తూనే ఉన్నారు. ఒకసారి హ్యాండ్స్ ఇప్పేసి తీసుకొచ్చేది. మళ్ళీ హ్యాండ్స్ కుట్టి సరిచేసేదాన్ని. మళ్ళీ మెడలు ఇప్పేసి నాకు మెడ జారిపోతుంది సరిగ్గా కుట్టని చెప్పి నన్ను అడగకుండానే అవి అన్నీ కూడా ఇప్పేసి తీసుకొచ్చేవాళ్ళు. అలా 7, 8 సార్లు వచ్చారండి. అప్పటినుంచి నేను పెద్దవాళ్ళకి బ్లౌజ్ తీసుకోను. ఆళ్ళ మైండ్ సెట్ అంతే ఉంటది కొంతమందిది. మీరు ఈసారి ఎవరైనా ఆ వయసు వాళ్ళు బ్లౌజులు ఇస్తే ముందే చెప్పేయండి. నేను ఎలా కుడతానో అలాగే కుడతాను. మీకు ఓకే అంటేనే ఇవ్వండి. మీకు నచ్చినట్టుగా కుట్టడం అయితే నా వల్ల అవ్వదు. నేను ఎలా కుడతానో అలా కుడతానని చెప్పి మొహం మీదే తీసుకోండి. లేదా చాలా ఇబ్బందులు పడతారు. అందుకే నేను అప్పటినుంచి ఇంకా ఆ వయసు వాళ్ళకి తీసుకోవట్లేదండి. తర్వాత ఆవిడ కుట్టమని చాలా సార్లు వచ్చారు. నాకు హెల్త్ బాగాలేదు, ఊరెళ్తున్నాను అది ఇది అని చెప్పి 1 ఇయర్ నుంచి నేను ఆవిడ బ్లౌజులు మళ్ళీ తీసుకోలేదు అని చెప్పారు. నాకైతే అవునా సిస్టర్ అని చెప్పి నేను ఒక పావుగంట సేపు మాట్లాడారు. మనసుకి కొంచెం హ్యాపీగా అనిపించింది. నా వీడియో చూసి ఆ వీడియోలో ఫోన్ నెంబర్ లేకపోయినా సరే మిగతా వీడియోస్‌లో చెక్ చేసుకొని ఎక్కడో ఒకటి నెంబర్ ఉంటుంది అని చెప్పి మిగతా వీడియోస్‌లో చెక్ చేసుకొని నా నెంబర్ తీసి నాకు ఫోన్ చేశారండి. ఆవిడకి చదువు కూడా రాదట. అసలు చదువుకోలేదమ్మా, ఏదో మెల్లమెల్లగా అట్లా మిషన్ కుడతానంతే. కానీ వీడియో వినగానే నాకు జరిగిన విషయం గుర్తొచ్చింది. అందుకే మీకు టెన్షన్ పడొద్దు, బాధపడొద్దు అని చెప్దామని చెప్పి నెంబర్ చెక్ చేసి మీకు చేస్తున్నాను. మా పాపను అడిగితే మొత్తం ఫోన్ చెక్ చేస్తే మీ నెంబర్ ఉందని ఇచ్చారు అని చెప్పి మాట్లాడారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనా ఫ్రెండ్, నేను బ్లౌజ్ కట్ చేసే విధానం కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చాలా సింపుల్ వేలుగా చేసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ 80 పాయింట్స్ అయినా కూడా లైనింగ్ నేను ఎక్కడ జాయింట్ అయితే వేయలేదు. ఓకేనా, ఇంకా జాయింట్ వేయకుండా అయితే స్టిచ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్కి చిన్న లైక్ అయితే చేయండి. ఎందుకంటే నా ఛానల్ చాలా వెనకబడిపోయింది. ఇదిగో నేను ఆ ఫోన్ వచ్చిందని చెప్పాను కదా, ఆ ఫోనే మాట్లాడుతున్నాను. Okay friends, bye.